అందరికీ నమస్తే అండి. కడప జిల్లా పరిధిలోని పులివెందుల అండ్ ఒంటిమిట్ట ఈ రెండు జడ్పీటీసీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలిచారు. మొత్తం 10,500 ఓట్లున్న పులివెందుల జడ్పీటీసీ స్థానంలో సుమారుగా అక్కడ పోలైనవే 7,500 ఓట్లు అయితే దానిలో 6,052 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అండ్ ఒంటిమిట్టలో కూడా భారీ మెజార్టీతోనే గెలిచారు. సో ఇప్పుడు ఈ గెలుపు క్రెడిట్ ఎవరిది, పార్టీ పెద్దల దృష్టిలో ఆ క్రెడిట్ మార్కులు ఎవరికి పడ్డాయి అనేది చాలా ఇంట్రెస్టింగ్ పరిణామం. ఇదేంటి ఆల్రెడీ గెలిచేశారు కదా, దీనిలో క్రెడిట్ ఎవరిదైతే ఏముంది, అదంతా పార్టీ వ్యవహారం కదా అని మీరు అనుకోవచ్చు. కానీ దీనిలో చాలా అంతర్గత రాజకీయాలు ఉన్నాయి, చాలా ఫిర్యాదులు ఉన్నాయి, చాలా మతలబు ఉంది, చాలా పెద్ద చెత్త టీడీపీలో ఉన్న ఒక అంతర్గత చెత్త వ్యవహారం దీనిలో ఉంది. అదేంటంటే ఉదాహరణకి కడప నియోజకవర్గాన్ని, కడప సిటీని ఆనుకునే రాజంపేట నియోజకవర్గం ఉంటుంది, ఒంటిమిట్ట మండలం ఉంది కడపను ఆనుకునే. సో నిజానికి అలా ఆనుకుని ఉన్నప్పుడు ఆ గెలుపు బాధ్యతలు కడప ఎమ్మెల్యే గారికి ప్లస్ ఆ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న శ్రీనివాసులు రెడ్డి గారికి పార్టీ ఇవ్వాలి. కానీ శ్రీనివాసులు రెడ్డి గారిని తీసుకొచ్చి పులివెందుల ఇన్ఛార్జిగా వేశారు. మీరు ఒంటిమిట్ట కాదు పులివెందుల మీరు చూసుకోండి అని. ఎందుకు అట్లా పార్టీ వేసింది? ఎందుకంటే పార్టీకి తెలుసు అక్కడ అంతర్గతంగా ఏం జరగబోతోంది అనేది పార్టీకి తెలుసు. అండ్ అక్కడ పులివెందుల్లో ఉన్న రామ్గోపాల్ రెడ్డి గారికి అండ్ బీటెక్ రవి గారికి అండ్ ఆ జిల్లాకు ఉన్న ఏకైక మంత్రి రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా పార్టీ పెద్దలు లోకేష్ గారు అండ్ చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా ఈ రెండు సీట్లు మీరు గెలిపించుకొని రావాలి, మీరు ఏదైనా చేయండి, ఎలాగైనా చేయండి, అన్నీ వాడుకోండి, కానీ ఖచ్చితంగా గెలవాల్సిందే అని చాలా నిర్మోహమాటంగా తేల్చి చెప్పారు. సో ఇలా గెలిపించే క్రమంలో వీళ్ళు వీళ్ళ ప్రయత్నాలు, వీళ్ళ అధికారం, వీళ్ళ వ్యవహారం వీళ్ళు చూసుకున్నారు. అయితే ఒకవైపు వీళ్ళు రకరకాల ప్లానింగ్స్ వేస్తున్నారు, మరోవైపు ఆ ప్లానింగ్స్ని పార్టీలో కొంతమంది లీక్ చేశారు. అంటే ఎంత ఇంట్రెస్టింగ్గా ఎంత చెత్తగా జరిగిందంటే, వీళ్ళు ఇదిగో పలానా చోట పలానా పోలింగ్ బూత్లో పలానాలా చేయాలి, లేదా పలానా ఊర్లో ఇంత చేయాలి, ఇలా చేయాలి అని ప్లానింగ్ చేసుకున్నప్పుడు అంతా కూడా తమ వాళ్ళ ప్రత్యర్థులకు లీక్ చేశారు. అదొకటో పాయింట్. ఒక నాయకుడు, ఆ జిల్లాలోనే ఒక ప్రముఖ నాయకుడు, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాన్ని ఓడించండి, ఓడిస్తే ఆ మంత్రి గారి పదవి పోద్ది, సో మంత్రి గారికి పార్టీ పెద్దల్లో ఖ్యాతి పోద్ది, సో అతనికి పార్టీలో పట్టుపోద్ది, అతన్ని పక్కన పెట్టేస్తారు, మనోళ్ళు మనకెవరికైనా మంత్రి పదవి వస్తుంది అని చెప్పి ఆయనకు వ్యతిరేకంగా, ఆ జిల్లాలో ఉన్న మంత్రి గారికి వ్యతిరేకంగా కొంతమంది పావులు కదిపారు.
సో మరోవైపు పులివెందుల్లో ఉన్న 2-3 గ్రూపుల కారణంగా దాన్ని కూడా చెడగొట్టాలని కొంతమంది పావులు కదిపారు. అంటే ఇక్కడ గెలిపించాలి అని పార్టీ చెప్పి, పార్టీ పెద్దలు చెప్పి ఎన్ని సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనం కోసం, ఒకళ్ళ మీద ఒకళ్ళు పై చేయి కోసం, ఒకరి మీద ఒకరి ఈగోకి పోయి కొంతవరకు ఓడించాలని చూశారు. ఇదంతా పార్టీ ముందుగానే గ్రహించి నియోజకవర్గాలకు దూరంగా సంబంధం లేకుండా ఇన్ఛార్జిగా కొన్ని బాధ్యతలు అప్పచెప్పారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏ బాధ్యతలు అప్పచెప్పకపోతే పక్కనున్నాయి కెలుకుతారు కాబట్టి. ఇది కొంత పార్టీలో అంతర్గత వ్యవహారంగా మారింది. ఈవెన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నిన్న మొన్న కొంతమంది ఆ కడప జిల్లాకు చెందిన కొంతమంది నాయకులు పార్టీ పెద్దలను కలిసి వాళ్ళు ఏం చేయలేదు, మేమే చేసాము, మేము ఇంత చేసాము, అంత చేసాము, మా వలన ఇన్ని ఓట్లు వచ్చాయని చెప్పడం మొదలుపెట్టారు. అసలు ఏమాత్రం క్యాంపెయినింగ్కి సంబంధం లేకుండా, పోలింగ్కి సంబంధం లేకుండా, లోకల్ వ్యవహారాలను పట్టించుకోకుండా కేవలం ప్రెస్ మీట్లకు మాత్రమే పరిమితమైన కొంతమంది నాయకులు పెద్దోళ్ళ దగ్గర, పార్టీ పెద్దల దగ్గర మార్కులు కొట్టేశారు. సో ఇక్కడ అంటే ఆ క్రెడిట్ ఇంపార్టెంట్. ఆ క్రెడిట్ ఎవరెవరికి ఇంపార్టెంట్ అంటే ఆ జిల్లా, ఆ రెండు జిల్లాలకు, చిత్తూరు జిల్లాకి అండ్ కడప జిల్లాకి కలిపి ఒకే ఒక మంత్రి గారు ఉన్నారు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు. కానీ చాలా జాగ్రత్తగా, చాలా లో ప్రొఫైల్లో, చాలా పొలైట్గా, చాలా కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడ గ్రూపులు లేకుండా తనకు వ్యతిరేకంగా చాలామంది పావులు కదుపుతున్నా, తనను తొక్కడానికి చాలామంది చాలా రకాలుగా ఫిర్యాదులు చేస్తున్నా, ఎందుకంటే అతన్ని తొలగిస్తే అటు చిత్తూరు నుంచి ఒకళ్ళిద్దరికి అవకాశం, ఒకరికి అవకాశం ఉండొచ్చు, ఇటు కడప నుంచి ఒకరికి అవకాశం ఉండొచ్చు. సో ఇతను మంత్రిగా ఉన్న కారణంగా ఈ రెండు జిల్లాల్లో ఎవరికీ అవకాశం లేకుండా పోయింది, పైగా ఇతను జూనియర్. ఇలా ఈ కారణాలతో అతన్ని తొక్కడానికి ఆ జిల్లాలో, చిత్తూరు జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు, ప్లస్ కడప జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు పదే పదే ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. సో ఈ ఎన్నికల్లో గనక ఒంటిమిట్ట కానీ పులివెందులు కానీ ఓడిస్తే మంత్రి వల్లనే ఓడిపోయాము అని చెప్పొచ్చు కాబట్టి అలా కూడా కొంత ప్రయత్నించారు. కానీ మంత్రి గారు మ్యాక్సిమం బ్యాక్ అండ్ వర్క్ అంతా ఆయన చేశారు. మ్యాక్సిమం ఎంత చేయాలో అంతా చేశారు. ఒంటిమిట్టనైతే భుజాన్ని వేసుకున్నారు, మొత్తం తన నెత్తి మీద వేసుకున్నారు. పులివెందులైతే కొంతవరకు పార్ట్ చూసుకున్నారు, కానీ ఒంటిమిట్ట మొత్తం ఈయన భుజాన్ని వేసుకున్నారు. పులివెందుల్లో కూడా అక్కడక్కడ ఇన్వాల్వ్ అయ్యారన్నమాట. మొత్తానికి రెండు జెడ్పీటీసీ స్థానాలు గెలిచినప్పటికీ పార్టీ పెద్దల దగ్గర మార్కుల కోసం ఇప్పుడు పంచాయతీలు జరుగుతున్నాయి. నిన్న, ఈరోజు, మొన్న కూడా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి రకరకాల నాయకులు, ఎమ్మెల్యేలు వెళ్ళి కలవడం, మా వల్లనే గెలిచాము, మేము ఎలా చేసాము, వాళ్ళు అలా చేయలేదు అని చెప్పడం. సో ఈలోగా పార్టీ ఏం చేసిందంటే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఎవరెవరు ఏం చేశారు, ఎవరు ఎలా పనిచేశారు అనే రిపోర్ట్స్ తెప్పించుకున్నారు. ఎందుకంటే పార్టీ కూడా అంత ఆషామాషి వదిలిపెట్టల. పార్టీకి కూడా తెలుసు ఆ జిల్లాలో ఉన్న నాయకులు ఎంత తలనొప్పో, ఎంత చెత్తో, ఎంత వర్స్ట్ పాలిటిక్స్ చేస్తారో, అంతర్గతంగా ఎంత దెబ్బేస్తారో అనేది పార్టీ పెద్దలకు చంద్రబాబు గారికి తెలుసు. అందుకే ఆయన కూడా ఇంటర్నల్గా ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు, ఇంటెలిజెన్స్ ద్వారా తెప్పించుకున్నారు, ఐవీఆర్ఎస్ ద్వారా తెప్పించుకున్నారు. సో ఎవరు కీలకంగా పనిచేశారు, ఎవరు వలన గెలిచాము, ఎవరు పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు, ఎవరు వైసీపీకి అన్ని లీక్ చేశారు, ఇవన్నీ కనిపెట్టారనమాట. నిజానికి సతీష్ రెడ్డి గారు టీడీపీలో ఉన్న ఒక ముఖ్య నేతకు బంధువే, ఆయన్ని కంట్రోల్ చేయాలంటే చేయొచ్చు.
కానీ ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, ఆయనతో కొన్ని లావాదేవీలు నడిపించారు. ఇలా చాలా జరిగాయి అన్నమాట. సో వీటన్నింటి మీద ఇప్పుడు పార్టీ పెద్దలు కూడా దృష్టి పెట్టారు. నిన్నటి నుంచి కూడా లోకేష్ గారు దీని మీద మాట్లాడుతున్నారు అన్నమాట. Thank you.